Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే కనుక ఈరోజు ఈ వీడియోని అయితే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ఇది రొయ్య పొట్టు కారపొడి అండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. సో మరి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. కారపొడి చేసుకోవడానికి 2 కప్పులు రొయ్య పొట్టును అయితే తీసుకుని నీట్గా కడిగేసి ఆరబెట్టుకున్నానండి నేను ఇది. ఎందుకంటే ఇందులో ఇసుక ఉంటుంది కాబట్టి కడగాలి కంపల్సరిగా. అలాగే డ్రై చేసుకోవాలి. దీనికి సరిపడా ఎండుమిరపకాయలు, అలాగే 2 గడ్డలు వెల్లుల్లిపాయలు తీసుకుని ఈ విధంగా తీసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, హాఫ్ కప్పు ధనియాలు, హాఫ్ కప్పు మినపప్పు, అలాగే టీ స్పూను జీలకర్ర తీసుకోవాలి. వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్ట్ కాదు, కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో ధనియాలు, మినపప్పు, జీలకర్ర వేసేసి వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే కారపొడి కూడా టేస్టీగా ఉంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టి చక్కగా వేయించేసుకోవాలి అన్నీ. చూడండి, ఇప్పుడైతే కలర్ అయితే చేంజ్ అయింది కదా, ఇలా చేస్తే సరిపోతుంది. పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. దీంట్లోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు రెండు కూడా వేసేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి, వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు రొయ్య పొట్టు ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. రొయ్య పొట్టును వేసేసుకుని దీన్ని కూడా చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. చూడండి, చక్కగా ఫ్రై అయ్యింది కదా. ఇంకో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఇది స్టవ్ ఆపేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, మినపప్పు, జీలకర్రని వేసేసి ఫస్ట్ వాటిని మిక్సీ పట్టేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసేస్తే నలగవు కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసి మనం మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ ధనియాలు, మినపప్పు పొడిని ఇలా సపరేట్గా చేసుకుని కర్రీస్లో కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇది పక్కకు పెట్టేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి.
వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని కూడా ఆ పొడిలోకి వేసేసుకోవాలి. కారము మనం తీసుకున్న దాని సరిపడా దాన్ని బట్టి ఎండుమిరపకాయలు తీసుకుంటే సరిపోతుంది. కాస్త కారం తక్కువ తినేట వాళ్ళు తక్కువ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇది పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్య పొట్టు కూడా వేసుకోవాలి. ఈ రొయ్య పొట్టును కూడా మిక్సీ పట్టేసుకోవాలి. రొయ్య పొట్టు కూడా ఈ విధంగా మిక్సీ పట్టాక ముందు పొడి చేసుకున్న పొడిని సగం వరకు వేసేసి మళ్ళీ ఇది ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనకి ఈక్వల్గా మిక్స్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పొడి ఉంది కదా, ఆ పొడిని కూడా మిక్సీ జార్లోకి ఒకసారి వేసుకొని ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి ఒకసారి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇది ఆ పొడి మిగతా పొడిలోకి వేసేసి చక్కగా చేతితో అయితే కలిపేసుకోవాలండి ఇది. ఎందుకంటే వెల్లుల్లిపాయ ముద్దలాగా అవుతుంది కదా, మనం స్పూన్తో కలిపితే అవ్వదు. ఇలా చేతితో కలిపేసుకుంటే మనకి పొడి అంతటికి కూడా వెల్లుల్లిపాయ ఫ్లేవర్ పడుతుంది. చూసారు కదండి, మనకి కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికి మనం తాలింపు అయితే వేసుకునే అవసరం లేదు, ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. చక్కటి రొయ్య పొట్టు కారపొడి అయితే ఎలా చేసుకోవాలో చూసారు కదా, టేస్టీ టేస్టీగా చాలా బాగుంది. సో మరి ఈ రెసిపీ కనుక నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. కారపొడి అయితే చాలా సూపర్ టేస్టీగా వచ్చింది. సో మరి నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.